హాయ్, అందరికీ నమస్కారం. Welcome to M F Agri Solutions. ఈరోజు మన అరటిలో DC mokkaluni మరియు తిక్క చెట్లను గుర్తించడం ఎలాగో తెలుసుకుందాము. ఈ DC mokkalu అనేది ప్రధానంగా చూస్తే ఆకులు కుచ్చు కుచ్చుగా వచ్చి మరియు హైట్ ఎక్కువగా పెరక్కోకుండా మొద్దు బాగా లావుగా ఉండి ఈ విధంగా వీడియోల విధంగా రావడము, మరియు హస్తానికి హస్తానికి మధ్య సరైన గ్యాప్ లేకపోకుండా దగ్గర దగ్గరగా ఉండడము, మనం ఈ విధంగా వేరే మొక్కకు దీనికి తేడా గుర్తించవచ్చు. ఈ DC mokkalu అధికంగా ఉండడం వల్ల రైతు చాలా మటుకు నష్టపోతూ ఉన్నారు. అదేవిధంగా ఈ తిక్క చెట్లు అనేది ఇది చూసినట్లయితే ఆకులు వెడల్పుగా లేకపోవడం, కొచ్చబారి మొక్క ఉండడము, మొత్తం ఆకంతా బింగి బింగిగా రావడము, ఇలాంటివి అధికంగా పడుతూ ఉన్నాయి. ఇవి రావడం వల్ల రైతు చాలా నష్టపోతున్నారు. కాబట్టి వీటిని దృష్టిలో పెట్టుకొని మీరు మొక్కను ఎన్నుకునేటప్పుడు సరైన టిష్యూ మొక్కను ఎంచుకోవడం మంచిది. ఇలాంటి మరిన్ని రైతు సంబంధిత వీడియోల కోసము మా ఎంఎఫ్ అగ్రి సొల్యూషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ తోటి రైతులకు షేర్ చేయండి. మీకు ఎటువంటి సందేహాలు, సమస్యలు ఉన్నా కామెంట్ రూపంలో తెలపండి. Thank you for watching more videos.